పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఆర్టీసీ డిపో నుండి నూతనంగా మచిలీపట్నం రెండు బస్సులు, హైదరాబాద్ కొత్త సర్వీసులను నరసాపురం MLA బొమ్మిడి నాయకర్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేయడం జరుగుతుందన్నారు. రానున్న రోజుల్లో నరసాపురం డిపోను అభివృద్ధి చేస్తామని ఆయన అన్నారు. ఈ రోజున మచిలీపట్నం రెండు బస్సులు, హైదరాబాద్కు ఒక బస్సు ప్రారంభించడం జరిగిందన్నారు. నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో బస్సు సౌకర్యం లేని ఏరియాలకు బస్సు సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్ సుబ్బన్నారెడ్డి, జనసేన మరియు బీజేపీ, తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
వెనకాల
అప్పాజీ గారు కొంచెం అనుకోండి.
కంపల్సరీ పెట్టాలి. అమలాపురం ఒక బస్సు లేకపోతే ఎలాగా?
Okay sir.
ఏం కాదు.
వెరీ అంతే చాలండి.
క్లచ్ ఏం 4 గేర్ వరకు ఆటోమేటిక్ ఎంత ఉన్నా వెళ్ళాలి. బేసిక్.
బస్సు నడిపిన ఎమ్మెల్యే గారు.
కూడా
స్టీరింగ్ కనపడాలి.
సార్ ఒకసారి ఇట్లాంటి చూడండి.
మన వాళ్ళు మన క్రిస్మస్ చేశారా?
అది చాలా పెద్ద మెయిన్ డైరీ అండి అది. మెయిన్ డ్రైన్ అండి అది.
ఏం చేయకపోయినా మా మీద నిందలు వేస్తూ ఉంటారు, రాస్తారు మా గురించి.
రిబ్బన్ కట్ చేసి.
మనం కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. రాబోయే రోజుల్లో మరి ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మీ కుటుంబాలు అందరూ హ్యాపీగా ఉండాలి రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా సంక్రాంతి, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను. మరి ఈ రోజున నరసాపురం నియోజకవర్గంలో నరసాపురం పట్టణంలో మరి ఆర్టీసీ వారి ఆధ్వర్యంలో మరి 3 కొత్త బస్సులను ఏర్పాటు రూట్లో కొత్త కొత్త బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి హైదరాబాద్కి ఒక బస్సు, అదేవిధంగా 2 మచిలీపట్నం 2 బస్సులు ఏర్పాటు చేస్తాం. మరి ఇక్కడ మరి పెద్దలు డిఎం గారు, మరి ఇక్కడ ఆయన ఆధ్వర్యంలో మరి ఆర్టీసీ కార్మికులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి నరసాపురం నియోజకవర్గ మరి Telugu Desam party, Janasena party, BJP party నుంచి నాయకులు కానీ కౌన్సిలర్లు, పెద్దలు, మరి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రామరాజు గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ సతీష్ గారు, మరి కమిషనర్ గారు అందరూ కూడా ఇక్కడ అందరూ వచ్చి కార్యక్రమానికి సహకరించారు. మరి అదేవిధంగా ఏదైతే ఈ కొత్త రూట్లు ఉన్నాయో రూట్లు కూడా మరి ఆర్టీసీ వారి నుంచి మనం వేయడం కూడా నరసాపురం కూడా శుభపరిణామంగా మేము తెలియజేస్తున్నాము. అంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళే విధంగా కూడా మేము పూర్తిగా ఆర్టీసీ వారి నుంచి కూడా మేము లాస్ట్ మంత్లో కూడా ఒక మరి హైదరాబాద్ కూడా డైరెక్ట్గా మేము ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళే విధంగా కూడా బస్సు వేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కూడా ఇక్కడ ప్రజల మరి ఏ రకంగా వాళ్ళు రవాణా సౌకర్యాలను చూసుకుని అవసరమైతే కనుక మిగతా చోట్ల కూడా బస్సులు వేసే విధంగా కూడా మరి ఆర్టీసీ వారు ఆర్టీసీ ద్వారా మేము సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మరి నరసాపురం ప్రజానీకానికి అందరికీ మేము తెలియజేస్తున్నాము. ప్రజల అభివృద్ధి కోసం అన్ని రకాలుగా కూడా ముందుకెళ్లే పరిస్థితి అటు మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో మరి కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా ప్రజల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని మరి ప్రభుత్వం ముందుకెళ్తే అభివృద్ధిలో ఒకటొకటిగా మరి ప్రతిదీ నెరవేర్చే విధంగా కూడా మా ప్రయాణం ముందుకెళ్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నియోజక ప్రజలందరూ కూడా నేను మనస్ఫూర్తిగా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా.
మరియు క్రిస్మస్ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ ఆర్టీసీలో 3 కొత్త బస్సులు ప్రవేశపెట్టడం అంటే ఇది మంచి సాంప్రదాయం. ఆర్టీసీ అంటే ఇది ప్రజల ఆస్తి. ఇది మన ప్రజల మన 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 కష్టార్జితం అంతా కూడా ఆర్టీసీలో ఉంది. ఇది ఈవేళ ప్రైవేటు బస్సుల కన్నా మనకు ఆర్టీసీ ఎంత బలపడి ఉంటే ప్రజలకు అంత సర్వీస్ చేయడానికి ఆర్టీసీ కూడా ముందుకు వస్తుంది. కాబట్టి పూర్వం మన అందరం కూడా ప్రతి గ్రామాన్ని కూడా ఎర్ర బస్సులు, ఆర్టీసీ బస్సుల్లోనే అందరం కూడా ప్రయాణం చేసేవాళ్ళం. కానీ రాను రాను వేళ ఆటోలు అలాగే ప్రైవేటు యాజమాన్యం పెరగడం వల్ల ఆర్టీసీ కొంచెం ఇబ్బందుల్లో పడటం వల్ల ఆర్టీసీ నష్టాల బాటలోకి వెళ్ళిపోతూ ఉంది. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా ఆర్టీసీని నిర్వీర్యం చేయడం వల్ల కూడా ఆర్టీసీ బాగా దెబ్బతింది. కాబట్టి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్టీసీని లాభాల బాటలో నడిపించాలని చెప్పి ఎంతో కష్టపడుతూ ఉన్నారు. వారికి మన చేయూతను అందించి మన అందరం కూడా ఆర్టీసీని అభివృద్ధి చేయాలని చెప్పని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్.